బడ్జెట్ బోగట్టా, తోలు సంచి, యాన్యువల్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్. బడ్జెట్ రకాలు: సాధారణ బడ్జెట్, తాత్కాలిక బడ్జెట్, సాంప్రదాయ బడ్జెట్, శూన్య బడ్జెట్. అత్యవసర పరిస్థితులను తాత్కాలిక బడ్జెట్, ప్రతి సంవత్సరం సాధారణ బడ్జెట్, సాంప్రదాయ పాత పద్ధతులు సాంప్రదాయ శూన్య బడ్జెట్, ప్రస్తుత సమస్యలకు అధిక ప్రాధాన్యత ఇస్తే శూన్య బడ్జెట్. బడ్జెట్కు సంబంధించిన లోటు డెఫిసిట్, రాబడి కన్నా వ్యయం ఎక్కువ ఉంటుంది డెఫిసిట్. ఈ లోటు ఐదు రకాలు. బడ్జెట్ లోటు మొత్తం వ్యయం బై మొత్తం వ్యయం మైనస్ మొత్తం రాబడి. రెవెన్యూ లోటు రెవెన్యూ వ్యయం మైనస్ రెవెన్యూ రాబడి. ప్రాథమిక లోటు కోశ లోటు మైనస్ వడ్డీ చెల్లింపులు. ధృవీకరించబడిన లోటు ఆర్బీఐ వద్ద ఆర్బీఐ వద్ద ఓవర్ డ్రాఫ్ట్ రుణాలు. కోశ లోటు లేదా ద్రవ్యలోటు బడ్జెట్ లోటు ప్లస్ రుణాలు అంటే మొత్తం వ్యయంలో రెవెన్యూ రాబడి ప్లస్ మూలధన మూల రుణేతర మూలధన రాబడి. ప్రభుత్వ రుణం యొక్క విస్తరణ కోశం లోటు తెలియజేస్తుంది. బడ్జెట్ లోటు వ్యయం ఎక్కువ ఉండి రాబడి తక్కువ ఉంటే బడ్జెట్ లోటు. రెవెన్యూ వ్యయం ఎక్కువ ఉంటే రెవెన్యూ రాబడి రెవెన్యూ లోటు. బడ్జెట్ లోటు శూన్యమైతే సంతులిత బడ్జెట్. బడ్జెట్ లోటు ధనాత్మకమైతే లోటు బడ్జెట్, రుణాత్మకమైతే మిగులు బడ్జెట్.